Praise the lord. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఏంటి రైల్వే స్టేషన్ చూపిస్తున్నా, బ ట్రైన్ చూపిస్తున్నా, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటారేమో. ఎక్కడికి కాదండి, మా చెల్లి మా తమ్ముడిది బర్త్డే అనమాట. అందుకని చెప్పేసి హైదరాబాద్లో ప్లాన్ చేసుకున్నాం మా చెల్లి వాళ్ళ ఇంట్లో. అందుకని చెప్పేసి మేమందరం కలిసి ఇంకా హైదరాబాద్ వెళ్తున్నామండి. మమ్మీ వాళ్ళు అయితే రాజమండ్రి నుంచి ఎక్కుతారు, మేమైతే ఇక్కడ కాకినాడలో ఎక్కామన్నమాట. ఇంకా వెళ్ళే ముందు నేను చేసుకున్న ప్రిపరేషన్ చూపిస్తానండి. అయితే కొన్ని నేనైతే క్లియర్గా అంటే ఏం చేస్తున్నాను క్లియర్గా చెప్పట్లేదు, కానీ ఏం తీసుకెళ్తున్నాను, ఎలా ప్లాన్ చేసుకున్నాను అనేది చూపిస్తాను. అయితే వాళ్ళకైతే సీ ఫుడ్ దొరకదు కదండి, మన కాకినాడలో మంచిగా దొరుకుతాయి కాబట్టి ఫిష్ ప్రాన్స్ తీసుకుందాం అనుకున్నామండి. అయితే ప్రాన్స్ అయితే దొరకలేదు మాకు. సరే ఫిష్ అయితే దొరికింది. ఇది సీ ఫుడ్ కాబట్టి కొంచెం మంచిగా తింటారు కదా, మన వాళ్ళకి దొరకదు కదా అని చెప్పేసి కొయ్యంగా అయితే తీసుకున్నాను అనమాట. ఇది రెండు రెండు చేపలు తీసుకున్నానండి. ఒక్కొక్కటి ఒక పదకొండు ముక్కల వరకు వచ్చింది, పది ముక్కలు పదకొండు ముక్కల వరకు వచ్చినాయి అనమాట. తీసుకుని మంచిగా కట్ చేయించేసి క్లీన్ అయితే చే ఇంటికి వచ్చిన తర్వాత క్లీన్ చేయించుకున్నాను అనమాట. క్లీన్ చేసేసుకొని మంచిగా దీనికి కారము, లైట్గా పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. అంత ఉప్పు కూడా యాడ్ చేయలేదనమాట. ఎందుకంటే అక్కడ అడిగిన అక్కడ అడిగిన వాళ్ళు అడిగితే వాళ్ళు ఏమన్నారంటే ఏం వేయద్దు, జస్ట్ లైట్గా కారం వేసి వేగనిచ్చుకోండి, వే వేపేసి పట్టుకెళ్ళండి సరిపోతుంది, పాడవకుండా ఉంటుంది అని చెప్పారనమాట. అందుకే వాళ్ళు చెప్పినట్టుగా సేమ్ అట్లాగే చేశాను. కాకపోతే నేను కొంచెం పసుపు అయితే యాడ్ చేశానండి. వేసుకుని మంచిగా ఇలాగ మా మంచిగా వేపించేసుకున్నాను. ఇక్కడైతే పక్కనైతే నేనైతే బిర్యానీ చేస్తున్నానండి. చాలా రోజులు అయిపోయింది, తినాలనిపించింది అనమాట. ఎప్పటి నుంచి అడుగుతున్నారు మా హస్బెండ్ బిర్యానీ చేయమని చెప్పేసి. ఇంకా సర్లే ఎలాగో చేసుకుంటున్నాం కదా, చికెన్ కూడా తెచ్చుకున్నాం అనమాట. కొంచెం లైట్గా తీసుకుని తెచ్చుకుని ఇంకా ముందు రోజే తెచ్చేసుకున్నాను. తెచ్చేసుకొని మంచిగా అయితే చికెన్ కర్రీ ఒక పక్కన బిర్యానీ చేస్తూ ఒక పక్కనేమో ఫిష్ అయితే ఫ్రై చేస్తున్నానండి. ఇలాగ నేను ప్లాన్ చేసుకున్నాను. ఇదైతే నేను స్టార్ట్ చేసింది కరెక్ట్గా లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేశానండి. టూ ఓ క్లాక్ కల్లా నాకు పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నేను ఇది కూడా ఒక పక్కన చేస్తూ బిర్యానీ చేస్తే కంప్లీట్గా నేను ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి నాకైతే చాలా తొందరగా అయిపోయింది. ఒక పక్కన ఒక ఒక బ్యాచ్ అయితే అయిపోయిందండి. ఇంకో బ్యాచ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ ఫిష్ అయితే ఇలాగా వేసుకుంటూ పక్కనేమో రైస్ అయితే ఉడుకుతూ ఉందన్నమాట. దాన్ని కూడా చూసుకుంటూ నేనైతే ఇలాగ మేనేజ్ చేసుకున్నాను. మా హస్బెండ్ ఆల్రెడీ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారనమాట. ఆయన వచ్చే లోపల నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను అండి. ఇక్కడ రైస్ అయితే మంచిగా బిర్యానీకి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే చికెన్ కూడా ముందు రోజు నేను మ్యారినేట్ చేసినాను కాబట్టి మంచిగా ఆ కర్రీ అంతా అయిపోయిన తర్వాత నేనైతే దమ్కి అయితే రైస్ అయితే పెట్టేసుకున్నాను బిర్యానీ కోసం. ఇలా దమ్ పెట్టేసుకుని ఇదైతే ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల ఫిష్ అయితే తీసేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నానండి. మీకు అది చూపించలేదు, ఎందుకులే మళ్ళీ చూపించడం అని చెప్పేసి. ఇంకా ప్రాసెస్ అంతా మీకు తెలుసు కదా అన్నట్టుగా చూసారు కదా, బిర్యానీ అయితే మంచిగా వచ్చిందండి. మంచిగా పొడి పొడిలాడుతూ వచ్చింది. అయితే ఏమైందంటే ఇక్కడ ఎక్కువైపోయింది అనమాట. నేనైతే ఇంకా వాష్ మనాలకు అయితే ఇచ్చానండి. మా చెల్లి నేను పులిహోర చేస్తానని చెప్పాను అనమాట. తనకు తెలియదు నేను బిర్యానీ చేస్తున్నామని అనుకోలేదు, అప్పటికప్పుడు అనుకున్నామండి.
అయితే ముందు రోజు ఫోన్ చేసినప్పుడు బిర్యానీ పులిహోర చేస్తున్నా అని చెప్పేసి అన్నానంటే తను అన్న నాకు కూడా తీసుకురాక నాకు ఇష్టం కదా అంటే కొంచెం తక్కువగా నాకు చెల్లికైతే పెట్టుకున్నానండి. అయితే కొంచెం తక్కువగా పట్టుకెళ్ళడం తప్పయింది, కొంచెం ఎక్కువ తీసుకుంటే బాగుండు అనిపించింది. బిర్యానీ అయినా పట్టుకెళ్ళాల్సింది అనిపించింది. అయితే మా తమ్ముడు వాళ్ళు వస్తున్నారని చెప్పాను కదా, వాళ్ళు కూడా తిన్నారనమాట. నేను అనుకున్నాను వాళ్ళు తినేసి వస్తారేమో అనుకున్నాను, లేట్గా కదా నైన్ అయిపోతుంది కదా ట్రైన్ అక్కడికి వెళ్ళేప్పటికి తినేసి వస్తారేమో అనుకున్నాను. కానీ వాళ్ళైతే ఇంకా తినలేదనమాట. నేనైతే ఫిష్ అయితే ఇలాగా బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఆయన వచ్చేలోగా గిన్నెలన్నీ కడిగేసుకుని మొత్తం అన్నీ సర్దేసుకొని ఇల్లంతా మంచిగా తుడిచేసుకుని గిన్నెలు ఎక్కడెక్కడ సర్దేసుకొని అన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా బాక్స్లో ఇలా రెడీ చేసుకున్నాను. మరిదికి ఈ తాటికాయలు అంటే చాలా ఇష్టం అనమాట. తాటి తాటి రొట్టి కానీ తాటి గారెలు కానీ చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి ఆయన కోసం అని చెప్పేసి తాటికాయలు తీసుకెళ్తున్నాము. అంటే పీసం తీసి పట్టుకెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదనమాట. చాలా కష్టమైంది తాటికాయలు దొరకడం కూడా. ఇంకా ఎలాగైతే తీసుకెళ్తున్నామండి. ఇలా తీసుకెళ్ళి ఇంకా అన్నీ సర్దేసుకొని ఇంకా స్టేషన్కి అయితే వచ్చామన్నమాట. మేము వచ్చిన ఫైవ్ మినిట్స్కి అయితే ట్రైన్ అయితే వచ్చిందండి. ఇంకా ఇదే అండి గౌతమి ఎక్స్ప్రెస్ అనమాట. మేము అన్నీ అన్నీ ఒకలా ఉంటే మాది మాత్రం మా భోగి వచ్చేటప్పటికి కలర్ అయితే చేంజ్ అయ్యింది, మంచిగా అనిపించిందండి. ఇంకా ఎలా అయితే మేమైతే ఇంకా కాకినాడ నుంచి హైదరాబాద్ అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. మధ్యలో మమ్మీ వాళ్ళు కూడా ఎక్కారండి. వాళ్ళతో పాటు కొంచెంసేపు మాట్లాడుతూ ట్రైన్ జర్నీ అయితే బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా మార్నింగ్ కల్లా మాకైతే ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా లింగంపల్లి అయితే వచ్చేసామండి. అంతేనండి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతేకాకుండా రేపటి నుంచి మా తమ్ముడు మా తమ్ముడు బర్త్డే, మా చెల్లి బర్త్డే ఎలా జరిగిందో కూడా చూపిస్తాను. మీకు నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thank you for watching. Bye అండి.